హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి karthikamasam లో karthika damodarani pooja ఎలా చేయాలి, ముఖ్యంగా పోలిపాడ్యమి రోజు karthika damodarani pooja చేయవచ్చా, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేస్తేనే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. karthikamasam లో karthika damodarani pooja సోమవారాలే కాకుండా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఉదయము సాయంకాలం ఏ సమయంలోనైనా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క karthika damodarani poojaకు ముఖ్యంగా కావాల్సిన వస్తువులు కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇందుకోసం మనము మట్టి అనేది తెచ్చుకోవాలి. అది నల్ల మట్ట, ఎర్రమట్ట ఏదైనా సరే. ముఖ్యంగా మనకు దీనికోసము నల్ల మట్టి కానీ ఏదైనా మట్టి తెచ్చుకోవాలి. ఎందుకంటే మనము దీనిని అప్పటికప్పుడు మనము తయారు చేసుకోవాలన్నమాట. శివలింగాన్ని అయినా చేసుకోవచ్చు, లేదంటే ముద్దలాగా చేసి అక్కడ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కొబ్బరి చిప్పలు కానీ లేదంటే అరటి డొప్పలు కానీ ఏవైనా సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత తమలపాకు, ఆకులు, వక్కలు, ఉసిరికాయలు, పువ్వులు, ఇంకా వచ్చేసి పసుపు, కుంకుమ, ఇవన్నీ పూజా వస్తువులన్నీ మీకు తెలిసే ఉంటాయి. ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు మంచిగా మట్టి దొరకలేదంటే పసుపుతోనైనా కూడా మీరు ఆ యొక్క శివలింగాన్ని కానీ లేదంటే పసుపు ముద్దైనా పెట్టుకొని మీరు ఈ యొక్క పూజ అనేది చేసుకోవచ్చు. అంటే కొంతమందికి అవైలబుల్లో ఉండదన్నమాట మంచి మట్టి. అంటే తొట్లలో వీటిల్లో కాకుండా మనకు పొలాలలో మట్టి ఉంటుంది కదా, అలాంటిది దొరకదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పసుపు అయినా పెట్టుకొని మీరు ఈ యొక్క karthika damodarani pooja అనేది చేసుకోవచ్చు. అలాగే మనము చెరువు గట్లకు కానీ ఎక్కడైనా కాలువ గట్లు కానీ నది స్నానానికి వెళ్ళినప్పుడైతే గమనించండి, అక్కడ ఎలాగైనా మట్టి ఉంటుంది. దానితోనే మనము ఒక చిన్న శివలింగం టైప్ చేసుకొని చాలామంది అక్కడ దీపాలు అనేది వదులుతూ ఉంటారు. అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఏంటంటే ఇంట్లో చేసుకుండే karthika damodarani pooja తులసి చెట్టు వద్ద మనం తులసి చెట్టును శుభ్రపరచుకొని ఎలాగో నిత్య దీపారాధన అన్ని చేసుకుంటాం కదా. ఆ తర్వాత ఒక చిన్న ముగ్గు వేసి అందులో ఒక ప్లేటు కానీ ఏదైనా పెట్టి మీరు ఈ యొక్క కార్తీక దామోదరుని కోసము మట్టి తెచ్చుకుంటాం కదా, దాన్ని మీరు దాన్ని సిద్ధం చేసుకొని అక్కడ పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు వినాయకుని కూడా పెట్టుకోవాలన్నమాట.
ఈ పూజ ఎప్పుడు చేయాలంటే నేను ఇక్కడ పోలిపాడ్యం రోజు చేసుకుంటే మంచిదని చెప్తున్నాను. ఎందుకంటే ముప్పై మూడు ఒత్తులు ఆ రోజు మనము పోలిపాడ్యం రోజు వదులుతూ ఉంటాం. నది స్నానానికి వెళ్తే అక్కడ ఎలాగో ఆ యొక్క మట్టితోనే శివలింగాన్ని చేసుకొని మనం చేస్తాం. అలా మనకు కుదరని పక్షంలో ఇంట్లోనే ఈ విధంగా నేను ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవచ్చు అనమాట. నీళ్ళల్లో దీపాలు వదిలే వాళ్ళు ఎలాగైనా చేసుకుంటారు. ఇంట్లో మాత్రము ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద చక్కగా ముగ్గు వేసుకొని ఆ తర్వాత ఆ యొక్క మట్టి తీసుకొని మీరు ఏం చేస్తారంటే శివుడిలాగా భావించుకొని దాని పత్రాన్ని మనం అక్కడ పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు వినాయకుని కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఎలాగో దీపాలు, ఉసిరి దీపాలు కానీ ఏవైనా సరే నిత్య దీపారాధన అన్నీ కూడా మనము ఆ యొక్క మనం ఎక్కడైతే ఊహించుకొని మనము కార్తీక దామోదరుని పూజ చేస్తున్నామో అక్కడ రెడీ చేసుకోవచ్చు. అలాగే పోలిపాడ్యం రోజు కూడా ఈ విధంగానే మనం చేసుకొని ఆ తర్వాత కార్తీక దామోదరుడికి, వినాయకుడికి, అందరికీ, విష్ణుమూర్తికి, అందరికీ ముగ్గురికి సమానంగా మనము ఈ యొక్క దీపాలు వెలిగించుకోవచ్చు. అలాగే నెల రోజులు కూడా శివకేశవులు ఇద్దరు కూడా చాలా ప్రీతికరం ఈ కార్తీక మాసంలో. కాబట్టి ముగ్గురికి మనము ఆ రోజు పూజించినట్టయితే చాలా మంచిది. వినాయకుడు, ఆ తర్వాత శివుడు, ఆ తర్వాత విష్ణుమూర్తి. పసుపుతో వినాయకుని చేసుకోండి. ఆ తర్వాత మీరు మట్టి తీసుకొని విష్ణుమూర్తిని, ఆ తర్వాత శివుణ్ణి ఇద్దరిని కూడా చేసుకోవచ్చు. ఒకే దాంట్లోనైనా చేసుకోవచ్చు, లేదంటే వేరువేరుగైనా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే కార్తీక దామోదరుని లాగా చూపిస్తున్నాను కాబట్టి ఇబ్బంది ఏం లేదండి, మూడు కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వాటికి వస్త్రం కూడా సమర్పించాలి, పువ్వులు సమర్పించాలి, పసుపు కుంకుమలు అన్నీ కూడా మనము పెట్టుకొని రెడీ చేసుకోవాలన్నమాట. అలాగే ఈ యొక్క కార్తీక దామోదరుని పూజ నదులు, చెరువులు, బావులు అక్కడ చేసుకోవచ్చు. కుదరకపోతే మన ఇంట్లోనైనా ఈ విధంగానైనా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా దీపాలు అనేది ముప్పై మూడు దీపాలు అనేది వెలిగించుకోవాలి. ఈ పూజ చేసుకొని దీపాలు వదిలిన తర్వాత మీరు పోలిపాడ్యం రోజు చదివే కథ ఉంటుంది, అది కూడా మీరు చదువుకోవచ్చు. లేదు అష్టోత్తరాలు చదువుకుంటామంటే అదైనా చేయొచ్చు అన్నమాట. ఈ విధంగా మీరు ఆ యొక్క పోలిపాడ్యం రోజు ఈ చిన్న పూజ గిన చేసినట్టయితే చాలు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఏవైనా దోషాలున్నా తొలగిపోతాయి. కార్తీక మాసంలో నెల రోజులు చేసిన పూజ కూడా మీకు లభిస్తుంది. అలాగే దీపాలు వచ్చేసి అరటి డొప్పలు కానీ, లేదంటే ఇప్పుడు ఈ మధ్య అందరు కొబ్బరి చిప్పల్లో చూపిస్తున్నారు, అలాగే ఆకుల మీద కూడా చూపిస్తున్నారు. అలాగైనా మీరు దీపాలు రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. అలాగే కార్తీక మాసంలో నెల రోజులు పూజ చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఈ పోలిపాడ్యం రోజైనా ఈ కార్తీక దామోదరుని పూజ చేసినట్టయితే నెల రోజులు చేసిన పుణ్యం కలుగుతుందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూడండి, కొబ్బరి చిప్పల్లో కూడా నేను దీపాలు పెట్టి చూపిస్తున్నాను. వీటికి కూడా మనం చక్కగా పసుపు కుంకుమలతో ఆ యొక్క బొట్లను పెట్టి రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేదంటే నువ్వుల నూనెతో పువ్వొత్తులు మీకు ఎన్ని వీలైతే అన్ని రెండు లేదా ఐదు ఒత్తులైనా మీరు మీరు తయారు చేసుకొని వెలిగించుకోవచ్చు. ఈ యొక్క కొబ్బరి చిప్పల్ని కూడా మనము ఫ్రెష్గా మనం ఇంట్లోనే కొబ్బరికాయలు కొడుతుంటాం కదా, ఆ తర్వాత ఈ యొక్క చిప్పలు అనేది ఉంటాయి, వాటిని మనము కట్ చేసుకొని ఈ విధంగా దీపాలకు రెడీ చేసుకోవచ్చు. ఏమి దోషం ఉండదండి, చాలా మంచిది. ఎక్కువసేపు కూడా వెలుగుతాయి. ఈ విధంగా మీరు నేల మీద పెట్టకుండా కింద ప్రమిద కానీ ఆకు కానీ పెట్టుకొని దీపాలను మీరు రెడీ చేసుకోవచ్చు. అలాగే ఆ రోజు మీరు తెల్లవారుజామున ఈ పూజ అనేది చేసుకోవాలండి. పోలిపాడ్యమి రోజు కనుక దీపాలు వదిలేటప్పుడు మాత్రము తెల్లవారుజామునే, అంటే చుక్కలు ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క దీపాలు అనేది మనము వెలిగించుకోవాలి. సాయంత్రము చేస్తాము, పగలు చేస్తాము, తొమ్మిది గంటలకు చేస్తాము, ఎనిమిది గంటలకు చేస్తామంటే అది కుదరదు. ఎంతసేపు అయినా సరే ఈ పోలిపాడ్యం రోజు చేసే పూజ మాత్రము తెల్లవారుజామున చేయవలసిన పూజ. ఈ విధంగా రెడీ చేసుకొని దీపాలన్నీ వెలిగించుకొని ఆ తర్వాత మీరు అష్టోత్తరాలు కానీ ఏవైనా చదువుకోవచ్చు. ఇదండి karthika damodarani pooja. ఆ తర్వాత వచ్చేసి అరటి డొప్పల్లో ఈ విధంగా దీపాలు రెడీ చేసుకొని మీరు నీళ్లు ఒక టబ్బులో పోసుకొని కూడా దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. ఇది karthika damodarani pooja సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించాను కదా. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు ఫ్యామిలీస్ కూడా షేర్ చేయగలరు. ధన్యవాదాలు.